Welcome to C T V Telugu.
రాష్ట్ర ప్రభుత్వం రైతుల కష్టాలను పరిష్కరించేందుకు తీవ్ర కృషి చేస్తోంది. ఈ క్రమంలో నంద్యాల జిల్లా బనకచర్ల రెగ్యులేటర్ వద్ద రోడ్డు భవనాల శాఖ మంత్రి B C Janardhan Reddy, Srisailam M L A Budda Rajasekhara Reddy, Nandikotkur M L A Gitta Jaya Suryakrishna జలాలను ఎస్ఆర్బీసీ కాలువ ద్వారా విడుదల చేశారు. కృష్ణమ్మకు పసుపు కుంకుమ సమర్పించి ప్రత్యేక పూజలతో గేట్లను ఎత్తారు. మంత్రి మాట్లాడుతూ పులివెందులకు నీళ్లు ఇచ్చిన ఘనత టీడీపీదేనని పేర్కొన్నారు. చంద్రబాబు చొరవతో గోరుకల్లు రిజర్వాయర్ పూర్తి చేసి నీటి నిల్వ సామర్థ్యాన్ని పెంచినట్లు చెప్పారు.
వేదిక అలంకరించిన మంత్రివర్యులు.
ఇప్పుడు ఈరోజు చాలా ముందుగానే మనకు వాటర్ పైనుంచి రావడం, ఈరోజు శ్రీశైలం రిజర్వాయర్లో నుంచి వచ్చి ఇక్కడ మన పోతిరెడ్డిపాడు, మళ్ళీ ఇక్కడ నుంచి కూడా గోర్కల్కు నీళ్లు తీసుకొని వెళ్తూ ఉన్నది. ఏది ఏమి జరిగినా నాటి తెలుగుదేశం ప్రభుత్వం, నాటి ఎన్టీ రామారావు గారు మొదలుకొని నేడు చంద్రబాబు నాయుడు వరకు తెలుగుదేశం పార్టీతోనే ఈ ప్రాజెక్టులన్నీ కూడా మొదలుపెట్టి కంప్లీట్ చేసి, ముఖ్యంగా గోరుకల్లు ప్రాజెక్ట్ అయితే ఏదైతే ఉందో ఆ ప్రాజెక్టును కూడా గత ప్రభుత్వాలు ఎంతమంది ఎన్ని వచ్చినా కంప్లీట్ చేయలేకపోయారు. అదే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది ప్రభుత్వం ఉన్నప్పుడు, తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు దాదాపుగా మూడు వందల చిల్లర కోట్లకు మిగిలిన పనులన్నీ కంప్లీట్ చేసి స్ట్రెంథెన్ చేసేసి ఆ ఉన్న పనులన్నింటినీ కూడా మొదట ఆరు టీఎంసీలు పెట్టడం, మళ్ళీ తొమ్మిది పది టీఎంసీలకు తీసుకుని ఈరోజు పన్నెండు టీఎంసీలకు తీసుకురావడం అంటే సామాన్యమైనటువంటి పని కాదు. ఒక చిత్తశుద్ధితో ఈరోజు రాయలసీమలో ముఖ్యంగా ఏదైతే కడప, చిత్తూరు జిల్లాలకు ఈ యొక్క గోరుకల్లు రిజర్వాయర్ నుంచి ఎస్ఆర్బిసి ద్వారా తీసుకొని నీళ్లు పోవాలి. ఏది ఏమైనా కానీ కూడా సర్ప్లస్ వాటర్ వచ్చినప్పుడు కూడా ఏవైతే ఉంటాయో ఆ వాటర్ అన్నింటినీ కూడా గోరుకల్లు రిజర్వాయర్లో బ్యాచ్లో పెట్టుకొని గోరుకల్లు రిజర్వాయర్ నింపి గాలేరు నగరి ద్వారా అవుకు తీసుకెళ్ళి అవుకు నుంచి కూడా కింద పులివెందులకు అక్కడ నుంచి అక్కడికి కూడా నీళ్లు తీసుకురావడం జరిగింది. అంటే ఏ ఎవరైతే చిత్తశుద్ధి ఉన్నటువంటి రాయలసీమ ప్రజల మీద, రాయలసీమ రైతుల మీద ఉన్నటువంటి అవగాహనతో ఈరోజు ఆ జిఎన్ఎస్ఎస్ గాలికి వదిలేశారు. ఎక్కడికక్కడ మట్టి పనులు మాత్రమే తీసుకొని కేవలం ఆ యొక్క ఆదాయాల కోసం చేస్తే మిగిలిన పనులన్నింటినీ కూడా గతంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యన తెలుగుదేశం పార్టీ అధినేత మేరకు అప్పుడు కూడా ముఖ్యంగా ప్రతి ఎస్ఆర్బిసి నీళ్ళని జిఎన్ఎస్ఎస్ కూడా అధిక భాగం కూడా నా నియోజకవర్గంలోనే బనగానపల్లి నియోజకవర్గంలో పోతుంది. ఈరోజు దాదాపుగా పన్నెండు పదమూడు టీఎంసీలు ఈరోజు గోర్కల్ వాయుల్లో నిల్వలో నిలవ నీళ్లు నిలబెడతా ఉన్నాం. మొన్నటికి మన రిపేర్లు వస్తే అర్జెంటుగా నిధులు కావాలి అంటే కూడా రెండు కోట్ల ముప్పై లక్షల రూపాయలు నిధులు తీసుకొని గోర్కల్లులో మళ్ళీ ఈ సంవత్సరానికి ఇబ్బంది లేకుండా కూడా రిపేర్లు చేయడం జరిగింది. ఈరోజు ఇందాకే మేము లాస్ట్ ఐబీ మీటింగ్లో పెట్టినప్పుడు, ఇరిగేషన్ శాఖ మీటింగ్లో పెట్టినప్పుడు ఓఎండ్ఎం కింద కూడా డబ్బులు లేవని మేమందరం కూడా ఖచ్చితంగా తీర్మానాలు చేస్తే ప్రభుత్వం ఈరోజు మెయింటెనెన్స్ కింద దాదాపుగా ఇరవై రెండు కోట్ల రూపాయలు విడుదల. అంటే మేము ఎప్పుడైనా కానీ అధికారంలో ఉన్నప్పుడు శాసనసభ్యులకు బాధ్యతగా గత ప్రభుత్వం నిర్లక్ష్యం అంటే ఏడు మందికి ఏడు మంది ఈ జిల్లాలో ఎమ్మెల్యేలు ఉన్నారు. ఏ శాసనసభ్యుడు కూడా ఓఎండ్ఎం కింద కానీ ఎక్కడ కానీ ఒక రూపాయి నిధులు విడుదలిచ్చిన పాపాన పోలేదు. ఈరోజు ఇరవై రెండు కోట్ల రూపాయలు ఇచ్చేసి వాటన్నిటిని కూడా ఏదైతే ఆ శాఖకున్న డబ్ల్యూ ప్రెసిడెంట్ల ద్వారానే ఆ నిధులు కూడా ఖర్చు పెడతా ఉన్నాము. ఏ కాంట్రాక్టర్ అయితే మళ్ళీ నిర్లక్ష్యం చేస్తాడు, మళ్ళీ సమయం తీసుకుంటారేమో అని దాన్ని కూడా ఈ యొక్క ప్రెసిడెంట్ల ద్వారానే పెట్టాలని చెప్పి కూడా ఒకసారి సర్క్యులర్ కూడా ఇప్పించి తీసుకుపోవడం జరుగుతూ ఉంది. ఈరోజు మా నాయకుడు కానీ మాకు కానీ ప్రతి ఎకరాకు నీళ్లు ఇవ్వాలి, ఆఖరి భాగంలో ఉండేటువంటి చిత్తూరు జిల్లాకు కూడా నీళ్లు తీసుకెళ్ళాలి, పులివెందులకు కూడా గత ప్రభుత్వంలో చీని చెట్లు ఎండిపోతున్నాయంటే ఆ రోజు నీళ్లు తీసుకునేది జిఎన్ఎస్ఎస్ ద్వారా అవుకు రిజర్వాయర్కి తీసుకెళ్లి అవుకు రిజర్వాయర్ నుంచి కూడా అక్కడికి పులివెందులకు కూడా నీళ్లు తీసుకుని గండికోటకు ఇవ్వడం, ఆ గండికోట ద్వారా మళ్ళీ అక్కడికి తీసుకెళ్లడం కూడా జరిగింది. ఏది ఏమైనా ప్రాజెక్టులు కంప్లీట్ కావాలన్నా రైతుల కోసం ఏదైనా చేసామంటే ఇరిగేషన్ శాఖలో ఇన్ని వేల కోట్ల రూపాయలు గత చరిత్రలో చూసుకోండి. కొంతమంది కమిషన్ల కోసమే పనిచేస్తా ఉన్నారు. ఈరోజు కమిషన్ల